మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
గుజరాత్ అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో ఇప్పటివరకు రెండు వందల అరవై ఐదు మంది మరణించినట్టుగా నిర్ధారణ అయింది. రెండు వందల నలభై ఒక్క మంది విమాన ప్రయాణంలో ప్రయాణించిన ప్రయాణికులు, ఇరవై నాలుగు మంది మెడికల్ చనిపోయినట్టుగా, అంటే హాస్టల్లో నేరుగా ఢీకొంది కాబట్టి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు లంచ్ టైంలో ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో వారికి కూడా ఎక్కువ ప్రమాదం ఉన్నట్టుగా జరుగుతుంది. అయితే ఈ ప్రమాదంలో ఒకే ఒక్కడు మృత్యుంజయుడిగా బయటపడ్డారనేటువంటి విషయం ఇప్పటివరకు మనం చూసాం. రెండు వందల నలభై రెండు ప్రయాణికులలో ఒకే ఒక వ్యక్తి. బట్ ఇక్కడ మరొక మహిళ కూడా తాజాగా ఈ యొక్క ప్రమాదం నుంచి బయటపడిందని చెప్పుకోవచ్చు. ఈ ప్రమాద బారి నుంచి చాలా దూరంగానే ఉందని చెప్పవచ్చు. సో ఒక్క పది నిమిషాల తేడాతోటే ఆ మహిళ తన ప్రాణాల్ని కాపాడుకోవడమే కాకుండా ఈ భారీ ప్రమాదం నుంచి తను మృత్యుంజయురాలుగా నిలిచినటువంటి అంశంగా కూడా ఇప్పుడు వైరల్గా మారుతుంది. నిన్న కనిపించినటువంటి విజువల్స్లో ఒక వ్యక్తి ఆ ఫ్లైట్లో నుంచి బయటపడ్డటువంటి ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తితో పాటు ఈ మహిళ కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. ఈ మహిళ కూడా క్షణాల వ్యవధిలోనే తన ప్రాణాన్ని నిలబెట్టుకొని బయటకు వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. సో ఆ మహిళ తానే అహ్మదాబాద్లో ఫ్లైట్ ఎక్కేటువంటి క్రమంలో తాను ఈ యొక్క ప్రమాదం బారి నుంచి పడకుండా మృత్యుంజయురాలుగా నిలబడ్డటువంటి సందర్భం. సో దీనికి సంబంధించినటువంటి వార్త కూడా ఇప్పుడు వైరల్గా మారుతుంది. ఆమె ఆమెకు ఇక్కడ భూమి మీద నూకలు ఉన్నాయి, ఆమె ఆమెను కా దేవుళ్ళే ఆపారు, ఆమెను వెళ్లకుండా అనేటువంటి అంశాన్ని కూడా ట్రెండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన వార్త చూద్దాం. అహ్మదాబాద్ విమాన ప్రమాదం ప్రపంచవ్యాప్తంగా ఎందరినో కలిచివేసింది, ఎన్నో కుటుంబాల తీరని వేదన మిగిల్చింది. అయితే పది నిమిషాల ఆలస్యం ఒక యువతి ప్రాణాలను నిలబెట్టింది. భారీ ట్రాఫిక్లో ఇరుక్కున్న ట్రాఫిక్ ఉంటే చాలామంది చిరాకు పడుతుంటారు, ట్రాఫిక్ వల్ల చాలా పనులు ఆగిపోతాయంటూ ఇబ్బంది పడుతుంటారు. ట్రాఫిక్ కారణంగా ఫ్లైట్ మిస్ అయ్యామంటూ గగ్గోలు పెడుతూ చాలామంది చాలా రకాలుగా ఈ ట్రాఫిక్ సమస్యలకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రశ్నిస్తూ లేవనెత్తుతూ చాలా కోప కోపగించుకుంటారు. బట్ ఇదే ట్రాఫిక్ ఒక ప్రాణాన్ని కాపాడింది, ఒక నిండు ప్రాణాన్ని పోకుండా కాపాడినటువంటి ఒక ఒక మంచి వార్త అని చెప్పుకోవచ్చు. సో ఈ విమాన ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకుంది ఈమె. ఈ ఘటన గురించి తలుచుకుంటే తన శరీరం ఇంకా వణుకుతుందంటూ కూడా ఆమె చెబుతుంది. విమాన ప్రమాదం నుంచి తనను దేవుడే రక్షించాడంటూ కూడా ఈ అమ్మాయి పేర్కొంటుంది. భూమి చౌహాన్ అనేటువంటి యువతి అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళడానికి Air India flight A I one seven one book చేసుకున్నారు. విమానాశ్రయానికి చేరుకునే క్రమంలో ఆమె ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు. దీంతో ఆమెకు పది నిమిషాల ఆలస్యమైంది. అప్పటికే ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయి కొన్ని క్షణాల్లోనే కుప్పకూలిపోయింది. సో ఈ ఒళ్ళు గగ్గుర్లు పొడిచేటువంటి ఘటన గురించి భూమి చౌహాన్ సామాజిక మాధ్యమాల వేదికగా పోస్టు చేశారు. ఎందుకంటే ఆమె ఇంకా ఎయిర్పోర్ట్లోనే ఉన్నారు. ఆమె జస్ట్ టెన్ మినిట్స్ లే ఆలస్యం కా కాకపోవడం కారణం బోర్డింగ్లో ఆపేశారు, లోపలికి పంపించలేదు. అప్పటికే ఫ్లైట్ లోపల రెడీ అయిపోయి టేక్ ఆఫ్ అవుతున్నటువంటి సందర్భం ఆమె కళ్ళ ముందే జరిగింది. అంత ఎయిర్పోర్ట్లోనే ఆ అమ్మాయి ఉండి ఇదంతా కూడా చూసింది. సో నేను వెళ్ళవలసిన విమానం కుప్పకూలిందన్న విషయం తెలిసిన వెంటనే షాక్ గురయ్యాను. ఆ ఘటన గురించి తలుచుకుంటే నా శరీరం వణుకుతుంది, మాట్లాడలేకపోతున్నా, నా మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఆ దేవుడి ధన్య ఆ దేవుడికి ధన్యవాదాలు, నా గణపతి బప్పే నన్ను కాపాడాడు భూమి అని చౌహాన్ భూమి చౌహాన్ ఈ విధంగా పేర్కొన్నారు. పది నిమిషాల ఆలస్యంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం చేరుకున్న చౌహాన్ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చింది.
ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు టేకాఫ్ అయిన విమానం క్షణాల్లోనే ఎయిర్పోర్ట్ సమీపంలో నివాసాలను కుప్పకూలిపోయింది. చూడండి, ఆమె ఎయిర్పోర్ట్కు వెళ్ళి పది నిమిషాల ఆలస్యం కారణంగా వాళ్ళు బోర్డింగ్కి అనుమతించకపోవడంతో అక్కడి నుంచి బయటకు వచ్చి నిరాశగా ఇక ఫ్లైట్ మిస్ అయింది. విదేశాలకు వెళ్ళాల్సినటువంటి ఫ్లైట్ కాబట్టి ఎంతో ఆవేదనతో బయటకు వచ్చి ఎయిర్పోర్ట్ అవతలికి వెళ్ళినటువంటి కాసేపట్లోనే చూస్తుండగానే అక్కడ ఎయిర్పోర్ట్లో భారీగా ఒక విధ్వంసం జరిగి ఆ ఫ్లైట్ కూలిపోవడంతో ఆమె ఒక్కసారిగా షాక్కి గురయ్యారని చెప్పవచ్చు. కొన్ని క్షణాల వ్యవధిలోనే తన ప్రాణాలు కూడా పోవాల్సింది ఆగిపోవడంతో ఇప్పుడు ఆమె తీవ్ర ఉద్వేగానికి గురవుతున్నారు. ఆ దేవుడు నన్ను కాపాడినట్టు కూడా ఆమె చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఈ ఫ్లైట్ ప్రమాదంలో మృత్యుంజయుడిగా ఒక వ్యక్తి నిలబడ్డాడు. దాంతోపాటు ఈ మహిళ కూడా మృత్యుంజయురాలని చెప్పవచ్చు.